మొన్న ఎలక్షన్లోని మా ఆ ఇంట్లోనే డబ్బులు ఇస్తాం, 3000 1000 ఇస్తామని ముగ్గురిని రమ్మంటే మేము రామన్నాం. మాకు డబ్బులు వద్దు, మేము టీడీపీకే వేస్తాము ఓట్లు అన్నామని, నువ్వు టీడీపీకి వేస్తామని సాయంత్రం తాగేసి ఇంటి ముందు అల్లరి చేసుకొని వెళ్ళిపోయారు బళ్ళు మీద. ఎలక్షన్ అవ్వకముందు ఆ ముందు రోజే. ఆ తర్వాత ఎలక్షన్ తర్వాత నీకు ఉంటుంది అనేసి వెళ్ళిపోయారమ్మ. మరుసటి రోజు తిరిగి ఆ రాత్రి తాగేసి ఇంటి ముందు వచ్చి అల్లరి చేస్తుంటే మా ఇంటి మీద రాళ్ళు ఇసురుతుంటారు, ఎవరెవరినో పంపిస్తాం, ఈ రోజు చంపేస్తాం మీకు అని చెప్పేసి కత్తులు కటాలు తెచ్చి ఇక అమ్మ ఎన్ని మా పిల్లలకి మాకు అందరినీ శుభ్రం కొట్టేశారు, దాడి చేశారు. నా కొడుకుని ఎత్తుకొని వెళ్ళిపోయారు.
నలుగురు కలిసి కొట్టారు. మొత్తం లాగి ఇంట్లో నుంచి బయటకు లాగి మరీ కొట్టారు.
సెలవులు
నలుగురు కలిసి బయట ఇంట్లో ఉన్న బయటకు లాగి మరీ కొట్టారు.
ఎక్కడ చదువుతుందో చెప్పు.
హైదరాబాద్లో చదువుతున్నాను.
నన్ను కూడా కొట్టిన అమ్మకి కడుపుతూనే ఉండగానే కడుపు మీద తీసి నీ కడుపు నీ లోపు మా తమ్ముని తీసుకుని వెళ్ళి మా తమ్ముని కొడేస్తున్నారని తెలిసి లోపు ఇంకా కొట్టి కడుపు మీద
చెయ్యి కూడా చెయ్యి అవుట్ అయిపోయింది కడుపు పిల్లకి.
చెయ్యి కూడా చాలా చాలా చేయి నొప్పి.
న్యాయం చేయండి బాబు.
ఆశ అనే అమ్మాయి నా మీద పూలకుండీ ఇచ్చి కొట్టింది. మొత్తం తలంతా పగిలిపోయింది, ఇదంతా కొట్టేశాడు. చాలా దారుణంగా కొట్టాడు.
ఇంత దారుణంగా ఉంది వైసీపీలో కార్యకర్తలు. అబ్బాయి చదువుకున్న అబ్బాయిని కూడా ఇలా కొట్టారు. ఇంకే న్యాయం వస్తుంది మాకు? మీరే చేయాలి దయచేసి. న్యాయం జరిగేలా.
ఎలా కొట్టారు చూడండి అమ్మా.
ఏ టీవీలో.
పర్లేదు.